సార్ అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం వైఖరి నిరసనగా వచ్చే నెల జూన్ నాలుగో తారీఖున నర్సీపట్నంలో శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశం మీద మరి గౌరవ డిఎస్పీ గారిని ఇప్పటికే వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరూ కూడా ఆనాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆనాడు గౌరవ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పుడు మరి ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా మేనిఫెస్టోలో పెట్టిన పథకాలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం పథకాలు పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. అయితే మొన్న జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాగానే చేశారు అని అంటూ మరి మరింతగా కూటమి ప్రభుత్వం మరిన్ని పథకాలు ఇస్తున్నారు కనుక ఒక ఆశతో అత్యాశకు పోయి మరి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మరి గెలిపించుకొని ఈరోజు మోసపోయారన్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ప్రజలందరూ కూడా మరిన్ని పథకాలు ఇస్తున్నారు, మరి తల్లికి వందనం అంటే ఇద్దరు ఉంటే ముగ్గురున్నా అందరికీ ఇస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆశపడి మరి ఈరోజు గెలిపించుకుంటే ఈరోజు పదకొండు నెలలు అయింది. ఈ రోజుకి కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయింది. రేపు వచ్చే నెల నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చినాయి. అంటే లాస్ట్గా ఇయర్ వన్ ఇయర్ అవుతుంది సందర్భంగా మరి ఏదైతే ఈ వైఖరి నిరసనగా మరి శాంతియుత నిరసన ర్యాలీ నర్సీపట్నంలో సిబిఎం కాంపౌండ్ నుంచి శ్రీకని కూడలి వరకు కూడా చేయాలనే ఉద్దేశం మీద మరి ఈరోజు మరి YSR పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక్కసారి కేవలం మన నర్సీపట్నం నియోజకవర్గం గురించి మాట్లాడుతాం. ఈ సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ సిక్స్లో ఒక్క పథకం కూడా ఈ సంవత్సరంలో ఎక్కడ ఇవ్వలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు ఒక నర్సీపట్నం నియోజకవర్గం గురించి మాట్లాడతాను. ఫస్ట్ సూపర్ సిక్స్లో ఫస్ట్ ఏంటంటే నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. అంటే సుమారుగా ఈరోజు నర్సీపట్నంలో నిరుద్యోగులు సుమారుగా పదివేల మంది పైగా ఉన్నారు. పదివేల మంది చూసుకున్నా సరే ఒక్కొక్కరికి మూడు వేలు చొప్పున ఈ పన్నెండు నెలల్లో ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అంటే పది పదివేల మందికి నర్సీపట్నం, కేవలం నర్సీపట్నానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు నర్సీపట్నం నిరుద్యోగులకు ఇవ్వాలి మొదటి పథకం. రెండోది తల్లికి వందనం. ఆ రోజు చూస్తే మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత వాళ్ళు ప్రచారం చూస్తే ఎంతమంది ఉంటుంది, ఒకరున్న ఇస్తాం, ఇద్దరున్న ఇస్తాం, ముగ్గురున్న ఇస్తాం, ఓపిక ఉంటే నలుగురు ఇస్తున్నా సరే నలుగురు కూడా అరవై వేలు ఇస్తామని చెప్పి స్వయాన మరి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తే పాపం తల్లికి వందనం ఈరోజు చూస్తే నర్సీపట్నంలో సుమారుగా నలభై వేల పైగా ఉన్నారు. నలభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది మరి ఎవరైతే ఇంటర్మీడియట్ చదువుతున్నారో అందరూ, అంటే ఒక్కొక్కరికి సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున ఇస్తే మరి నలభై వేల రెండు వందల ఎనభై మందికి సుమారుగా అరవై కోట్ల నలభై మూడు లక్షల ఇరవై వేలు అవుతుంది కేవలం తల్లికి వందనం ఓన్లీ నర్సీపట్నం నియోజకవర్గానికి. అలా చూస్తే రైతుల గురించి కూడా చెప్పారు. ప్రతి ఏటా కూడా ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తున్నారు. మరి గతంలో మేము ఇచ్చాం సుమారుగా నలభై రెండు వేల మందికి మరి సుమారుగా మేము రైతు వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చాం. అదే లెక్కను చూసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తే ఇరవై వేలు చొప్పున ఇస్తే నలభై రెండు వేల మందికి ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా రైతులకి ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాలి ఈ సంవత్సరానికి. అదే చూస్తే ఇంకోటి ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి మహాశక్తి అని చెప్పి ప్రతి మహిళ కూడా పదిహేను వందల రూపాయలు, అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళ కూడా ఇరవై యాభై తొమ్మిది వరకు ఉన్న మహిళలందరూ కూడా మరి పదిహేను వందలు ఇస్తారంటే పాపం చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా ఎంతమంది ఉన్నారంటే మన నర్సీపట్నం నియోజకవర్గంలో పదిహేను పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు సుమారుగా తొంభై వేల మంది ఉన్నారు మహిళలు.
వాళ్ళకి చూస్తే నెలకి పదిహేను వందలు చూపి చూస్తే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒక్కొక్కరికి ఇవ్వాలి. అంటే సుమారుగా తొంభై వేల మందికి నూట అరవై రెండు కోట్లు ఓన్లీ కేవలం నర్సీపట్నం నియోజకవర్గంలోనే మరి ఆ మహాశక్తి పథకానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ఏడాదిగా ఉచితంగా మూడు సిలిండర్లు అన్నారు. మరి చాలామంది ఏడాది అంటే పన్నెండు నెలలు, మరి పన్నెండు నెలలకి ఎప్పుడు ఎన్ని ఇచ్చారండి సిలిండర్లు? కేవలం ఒకే ఒక సిలిండర్ ఇచ్చారు, ఉన్న రెండు సిలిండర్లు అంటే అది కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. సుమారుగా మన నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా లక్ష మంది పైగా మహిళలు ఉన్నారు. ఆ లక్ష మంది కూడా పాపం ఎదురు చూస్తున్నారు, బస్సులు ఎప్పుడు వస్తాయా, బస్సులు ఎప్పుడు ఎప్పుడు ఎక్కుదామా, ఉచితంగా ఎప్పుడు వెళ్దామని చెప్పి చూస్తున్నారు. అది కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇదే కాకుండా ఈ సూపర్ సిక్స్లో ఏది కూడా అమలు చేయలేదు. దానికి తోడు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలు ఉంటేనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి అన్నారు. పాపం చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా మన నర్సీపట్నం నియోజకవర్గంలో చూస్తే యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేసండి, సుమారుగా ఇరవై ఒక వేల మంది ఉన్నారు. ఈ ఇరవై ఒక మందికి నెలకి నాలుగు వేలు చొప్పునే పన్నెండు నెలలకి ఇవ్వాలంటే సుమారుగా ఒక్కొక్కరికి నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నారు. అంటే నలభై ఎనిమిది వేలకి చూస్తే ఒక్కొక్కరికి నలభై ఎనిమిది అంటే సుమారుగా ఇరవై ఒక వేల మంది ఉన్నారు. అంటే సుమారుగా ఈ ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి యాభై సంవత్సరాలకి పెన్షన్ అంటారో సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గం వంద కోట్ల ఎనభై లక్షల రూపాయలు బాకీ ఉంది ఈ ప్రభుత్వం. దీంతోపాటు ఆటో మరియు లారీ డ్రైవర్లకు కూడా ఏడాదికి పదిహేను వేలు ఇస్తున్నారు. సుమారుగా రెండు వేల మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి కూడా మరి మూడు వేల మూడు కోట్ల రూపాయలు అయ్యే ఖర్చు. అంటే ఒక్కసారి చూస్తే కేవలం నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్కి సంబంధించి చూస్తే ఒక్కసారి ఫైనల్గా చూస్తే నిరుద్యోగ భృతి ముప్పై ఆరు కోట్లు, తల్లికి వందనం అరవై కోట్ల నలభై మూడు లక్షల అరవై వేలు, అలాగే రైతులకు ఎనభై నాలుగు కోట్లు, మహాశక్తి పథకం మీద నూట అరవై రెండు కోట్లు, యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది పెన్షన్ వారికి కూడా వంద కోట్ల ఎనభై లక్షలు, ఆటో మరియు లారీ డ్రైవర్కి మూడు కోట్లు, అంటే సుమారుగా నాలుగు వందల నలభై ఆరు కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కేవలం నర్సీపట్నం నియోజకవర్గానికి కూటమి ప్రభుత్వం బాకీ ఉంది. అంటే ఈ సంవత్సరం కూడా ఒక్క పై ఇవ్వలేదు కనుక ఈ బాకీ ఉంది, మరి ఎప్పుడు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. మరి అందుకనే మేము ఏం చేసామంటే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం నిరసనగా పన్నెండు నెలలు పదకొండు నెలలు అయింది, పన్నెండు నెలలు వచ్చినప్పుడు కూడా ఇవ్వకపోతున్న సందర్భంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి దీనివల్లనే సరే మరి ఒత్తిడి తీసుకొస్తే ప్రజలందరూ కూడా మా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ పథకాలు వస్తాయనే ఉద్దేశం మీద మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వచ్చే నెల నాలుగో తారీఖుకి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ రోజు మరి ర్యాలీ శాంతియుత నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టడానికి మరి ఈ రోజు మరి గౌరవ డిఎస్పీ గారిని కలిసాం. మరి త్వరలోనే ఈ నెల రోజులు కూడా కార్యాచరణ కూడా చేస్తాం. రేపు రాబోయే రోజుల్లో మా పార్టీ తరఫున మరిన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలిపస్తూ నమస్కారాలు తెలుపుకున్నాం. జై జగన్.